Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయనుందండి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారో ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఎవరైతే గతంలో కానీ ఇప్పుడు కానీ rythu bhandu కింద ఇంకా నాలుగు ఎకరాలకు డబ్బులతో తీసుకోకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు నాలుగు ఎకరాల వరకు ఇరవై వేల రూపాయలను అయితే జమ చేస్తూ ఉందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు జమ అవుతుందని రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మనకు రేపటి నుంచి కూడా నాలుగు ఎకరాల వరకు డబ్బులు పడతాయని, ఇక నాలుగు ఐదు ఎకరాల వరకు ఈ నెల ముప్పై లోపు పూర్తి స్థాయిలో ఈ rythu bhandu డబ్బులను విడుదల చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇది మనకు తెలంగాణ రైతులకు సంబంధించి తాజా సమాచారం. ఇక రైతు బంధుతో పాటు మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అర్హత ఉన్న వారందరికీ కూడా దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రైతు రుణమాఫీ అనేది వర్తిస్తుందని, కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మనకు రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే తీసుకోవచ్చని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి రైతు బంధుకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.